స్వాతంత్రం రాకపోవడం మన గ్రంథాలయ ఉద్యమం 100 ఏళ్ల క్రితం ప్రారంభమై దాంట్లో రెండు, ఒకటి జాతీయోద్యమానికి, ఆ తర్వాత ఆంధ్రోద్యమానికి, రెండుకి కూడా నాంది పలికింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ ఉద్యమం అని చెప్పి చెప్పాలి. వాళ్ళ యొక్క కృషి ఫలితంగా ఆ రోజున అయ్యంకి వెంకటరమణయ్య గారు కానివ్వండి, గాడ్చర్ల హరీశ్వరరావు గారు కానివ్వండి, పాతూరు నాగభూషణం గారు కానివ్వండి, ఇంత ఇత్యాదులు ఏదైతే గ్రంథాలయ ఉద్యమాన్ని వాళ్ళు ఒక జాతీయ ఉద్యమంగా మార్చడం, ఆ రకంగా వాళ్ళు కృషి ఫలితంగా స్వాతంత్రం వచ్చింది, ఆంధ్ర రాష్ట్రం నిర్మాణం అయింది. కానీ వారు ఆలోచించిన విధంగా గ్రంథాలయం ఆ తర్వాత ముందుకు సాగని పరిస్థితి ఏర్పడిపోయింది. మనం కూడా ఏంటంటే ప్రభుత్వం చూసుకుంటుంది గ్రంథాలయం మనకి, అది గ్రంథాలయం నిర్వహణ అన్నది కేవలం ప్రభుత్వ బాధ్యత అన్న రకంగానే మనం ఆలోచిస్తున్నాం మిగతా వాటి విషయాలు కూడా. అయితే ఇవాళ జరుగుతున్న విషయం ఏంటంటే ప్రజల్లో మనం గ్రంథాలయాలు చదవాలని చెప్పిన ఆసక్తి కలిగించకపోతే గ్రంథాలయాలు పెట్టి కూడా ప్రయోజనం లేదు. అది జరగాలంటే ఏంటంటే పిల్లలకి ముందు పాఠశాలల్లో గ్రంథాలను చదివించే అలవాటు చేయాల్సిన బాధ్యత.